Welcome to B L N Telugu news.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నీకేం మాట్లాడదా బాబాయ్? రైతులు రాజు చేసిన రేవంత్ అన్న నాయకత్వం, రైతులు రాజు చేసిన రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకున్నటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా నిన్న జరిగిన క్యాబినెట్ లో వారు తీసుకున్న నిర్ణయం రైతులకు రుణమాఫీ అనే అంశంపై ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతాంగం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేది కాంగ్రెస్ పార్టీ అనేది మాత్రం ఈరోజు రైతుల్లో పూర్తిగా నమ్మకం కలిగింది. గతంలో ఉన్న ప్రభుత్వం రైతులను ఉసిరిపోసుకున్నారు, రైతులకు అనేక ఇబ్బందులు గురి చేసిండ్రు. ఎక్కడ కూడా రైతు రుణమాఫీ చేయలే. దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని
రుణముకు చేసిన రేవంత్ అన్న గారి నాయకత్వం, రైతులు రుణముక్తి చేసిన రేవంత్ అన్న గారి నాయకత్వం.
పరకాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు పరకాల అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నటువంటి, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మహానాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారంగా ఏది ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు ఇస్తాయని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు నెలల లోపల ఇప్పటివరకు చాలా యొక్క పథకాలను అమలు చేయడం జరిగింది. ప్రజలకు తెలుసు వాస్తవంగా ఏ ఒక్క పథకాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేకుంటే రైతులకు ఇచ్చిన హామీలు కూడా గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అమలు చేయలేదు కాబట్టి ఆ పార్టీని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో, సోనియా గాంధీ నాయకత్వంలో పేద పక్ష పేద ప్రజల పక్షాన నిలబడి ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ఒక్కొక్కటి వస్తున్నది. అందులో భాగంగానే ఈరోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు మంత్రులు కలిసి ఒకేసారి ఏకకాలం లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి గతంలో ఇచ్చిన హామీ కట్టుబడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మా యొక్క గౌరవ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి యొక్క ఆదేశానుసారం ఇక్కడ పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఒకటే, మిగతా పార్టీలకు ప్రజలకు అందరికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా ఇప్పటివరకు పూర్తి చేయడం జరిగింది. ఇంకేమన్నా మిగిలిపోయిన హామీలు ఉంటే అవి కూడా త్వరలోనే అటు గత ప్రభుత్వం చేసినటువంటి ఏడు లక్షల ముప్పై వేల కోట్ల అప్పులను తీరుస్తూనే ఇసులను గడుతులోనే అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ గమనించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల పక్షం ఉంటుంది కాబట్టి దానికి అండగా ఉండాలని చెప్పి మరొకసారికి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.